హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే ప్రాన్స్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మస్ట్గా ట్రై చేయండి. అలాగే వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి ప్లీజ్. ముందుగా రొయ్యలను అయితే నీట్గా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. అట్లానే ఆనియన్స్ అయితే స్లైసెస్లా కట్ చేసుకుని బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీగా పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోండి. వీటిని కూడా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అట్లానే రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ ప్రాన్స్ని అయితే తీసుకుని సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడగా సాల్ట్. ఇవైతే హాఫ్ కేజీ రొయ్యలండి. నేను ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసా. అట్లానే ఒక 2.5 స్పూన్ 3 స్పూన్స్ కారం. ఇది రైస్లోకి కూడా కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి. అట్లానే పసుపు కొంచెం, ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కొత్తిమీర కట్ చేసుకోండి. పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదైతే చాలా అంటే చాలా యమ్మీగా ఉందండి. నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ కేజీకి ఒక హాఫ్ గ్లాసు 10 రూపీస్ పెరుగు ప్యాకెట్ తెస్తాం కదండి, అందులో ఒక హాఫ్ వేయండి సరిపోద్ది. ఎందుకంటే ప్రాన్స్లోంచి వాటర్ అయితే వస్తాయి కదా, దాంతో కుక్ అయిపోతుంది. అలాగే ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోండి. అట్లనే ధనియా పౌడర్ ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, గరం మసాలా, అలాగే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అందులో సగం ఆనియన్స్ అయితే వేసుకోవాలి. కొన్ని అయితే పక్కన పెట్టుకోండి లాస్ట్లో గార్నిషింగ్కి. నేను కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. అట్లనే ఆయిల్ ఫ్రై చేస్తాం కదండి ఆనియన్స్, ఆయిలే తీసుకొని రొయ్యల్లో వేసుకోవాలి. మీ దగ్గర గీ ఉంటే గీ కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా ముక్కకు పట్టాలి మసాలా అనేది. నెక్స్ట్ బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, చెక్క, లవంగం, జాజి, జాపత్రి అవన్నీ కూడా వేసుకోవాలి. అట్లనే పచ్చిమిర్చి ఒక 5 వేసి కలుపుకోండి.
అట్లనే దాన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఎసరు పెట్టుకోండి. ఎసరు పెట్టుకుని బిర్యానీ మసాలాలు అయితే ఇందులో వేసుకోవాలి వాటర్లో. ఇదైతే చాలా బాగుంటుందండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అట్లనే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా లైక్ చేయండి వీడియోనైతే. అట్లనే ఈ వాటర్లో ఆయిల్ వేసుకోవాలి, కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. నెక్స్ట్ 2 గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి, ఎక్కువ మెదపకండి. చూసారా ఎసరైతే మరిగింది కదా, జాయిగా బియ్యం అయితే అందులో వేసుకోండి. అందులో వేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని అది రైస్ అవుతూ ఉంటుందండి. మనం దమ్ పెట్టుకునే గిన్నె తీసుకుని అందులోకి ఈ రొయ్యలను అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని అడుగున స్ప్రెడ్ చేసుకోవాలండి. అవి పోగులా ఉన్నాయి కదా, అట్లా కాకుండా కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. ఇవి ప్రాన్స్ కాబట్టి చాలా ఈజీగా కుక్ అయిపోతాయండి. ఇప్పుడు రైస్ అయితే చూద్దాం మనం. చూసారా ఇట్లా బతుకమ్మ ఆడుతున్నట్టు డ్యాన్స్ చేస్తుంది కదండి రైస్ అనేది పైకి వచ్చి. అట్లా చేస్తున్నప్పుడే మనం రైస్ దగ్గరే ఉండి చూసుకోవాలండి. మీకు పర్ఫెక్ట్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అట్లా అంటే ముక్క అవుతుంది కదా, సాగకూడదండి. ఎట్లా అంటే ముక్క అయిపోయేలా ఉన్నప్పుడు మనం దమ్ముకైతే రెడీ చేసుకోవాలి. రొయ్యలు తీసుకున్నాం కదండి, అదే రొయ్యల్లోకి ఈ రైస్ని అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మొత్తం. ఒక 70% ఉడికిందండి అది. నెక్స్ట్ పైన ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. నెక్స్ట్ ఇది ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కలుపుకోవచ్చండి, లేకపోతే కుంకుమ పువ్వు ఉంటుంది కదా అది నానబెట్టుకోండి, ఆ వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇది ఆప్షనలేనండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా వేసి పైన గీ అయితే వేసుకోండి. చూసారా పైన అలా నెయ్యి స్ప్రెడ్ చేసుకున్నారంటే బిర్యానీ తినేటప్పుడు చాలా బాగుంటుందండి. వీడియో అయితే చాలా యమ్మీగా ఉంటుందండి. బిర్యానీ అయితే ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. అట్లా మూత పెట్టుకుని దమ్ పెట్టేసుకోవాలి. చూసారా ఒక 25 మినిట్స్ 20 మినిట్స్ తర్వాత చూసుకోండి ఒకసారి మూత తీసి. బిర్యానీ అయితే ఎలా పొగలు కక్కుతుందో చూసారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మస్ట్గా ట్రై చేయండి మర్చిపోకుండా. అట్లనే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పిల్లలైతే చాలా బాగుందన్నారు. Thank you for watching.